ఉద్యోగాల నుంచి ఉపాధి వరకు ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. డిగ్రీలు, పీజీలు చేసిన ఉపాధి లేక, కుటుంబం తలెత్తుకోలేక ఐదేళ్లు వారు అనుభవిస్తున్న బాధ. మొత్తానికి పోలింగ్ రోజు యువత జగన్ కు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు తెలిపారు. వినుకొండ పట్టణం ఇరవయో వార్డుకు చెందిన వైసీపీ యువత పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారందరికీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. గత ఎన్నికల్లో బొల్లాన్ని నమ్ముకుని ఓటేస్తే వినుకొండకు ఒక పరిశ్రమ కూడా తీసుకొని రాలేదని ఈ సందర్భంగా ఆ యువకులంతా విమర్శించారు. అనంతరం జీవి ఆంజనేయులు మాట్లాడారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో కనీసం ఉద్యోగ అవకాశాలు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
Zubair, Sheikh Zubair. Sir, ready sir.
Slogans చెప్పండి అమ్మా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జీవి.
విప్రోలో నేను జాబ్ చేస్తాను. ఎంబీఏ చేసి విప్రోలో జాబ్ చేస్తున్నాను.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
ఇరవయో వార్డు నుండి వైఎస్ఆర్ పార్టీలో యూత్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. గతంలో వైఎస్ఆర్ పార్టీలో పనిచేసిన ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు రాలేదు, వినుకొండకు మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేయలేదు, ఈ ఐదు సంవత్సరాల్లో చెప్పుకోదగ్గ ఒక్క పని కూడా చేయలేకపోయారని ఈరోజు యూత్ నిరాశ నిస్పృహలతోటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, అట్లాగే రాష్ట్రం బాగుపడుతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, అమరావతి రాజధాని పూర్తవుతుంది, వినుకొండలో ఇంటింటికి మంచినీళ్ళు శాశ్వత మంచినీటి పథకం పూర్తవుతుందనే నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ఇరవయో వార్డు యూత్కి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా కొత్తగా పార్టీలు చేరిన వాళ్ళందరూ కూడా బాగా పార్టీలో కష్టపడాలి. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో మీ వార్డు అలాగే మన వినుకొండ టౌను నియోజకవర్గం కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దామని మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి అభివృద్ధిలో కొత్త మలుపు వస్తుంది. ఈరోజు అధ్వానంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, అభివృద్ధి బాటలో ముందుకెళ్లాలన్నా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఆకాంక్షతో మీరు.